Welcome to Mega nine box office. నేను కావ్య. ఇండస్ట్రీలో ఎప్పుడు ఎవరెవరు పోటీ పడతారో, బాక్స్ ఆఫీస్ దగ్గర ఎవరు విజేతగా నిలుస్తారో ఊహించలేం. ఒక్కొక్కసారి ఎవరు ఊహించని వాళ్ళు కూడా పోటీకి సై అంటుంటారు. ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర global star Ram Charan, natural star Nani తగ్గేదేలే అన్నట్టుగా పోటీ పడడానికి రెడీ అవుతుండడం అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ ఆసక్తిగా మారింది. అయితే వీరిద్దరి మధ్య పోటీ ఏమీ ఉండదు, లాస్ట్ మినిట్లో పోస్ట్ పోన్ చేస్తానని టాక్ వినిపించింది. అయితే ఇప్పుడు తాజాగా Nani క్లారిటీ ఇచ్చాడు. ఇంతకీ చరణ్ తో పోటీ గురించి Nani ఏం చెప్పాడు? Mega power star Ram Charan హీరోగా Buchi Babu Sana తెరకెక్కిస్తున్న మూవీ Peddi. ఈ సినిమా నుంచి ఇటీవల గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ అయితే వేరే లెవెల్ అన్నట్టుగా ఉంది. అయితే ఈ గ్లిమ్స్ తో పాటు Peddi చిత్రాన్ని మార్చి ఇరవై ఏడున రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. ఇదిలా ఉంటే నేషనల్ స్టార్ Nani నటిస్తున్న మూవీ Paradise. ఈ సినిమాకి శ్రీకాంత్ ఓదెల డైరెక్టర్. ఈ మూవీ నుంచి first look and glimpse release చేశారు. ఎవరు ఊహించని విధంగా షాకింగ్ గా ఉన్న ఈ గ్లిమ్స్ అందరికీ షాక్ ఇచ్చింది. దీంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ ఏర్పడింది. అయితే ఈ మూవీని మార్చి ఇరవై ఆరున విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించాడు. మార్చి ఇరవై ఆరున Nani Paradise, మార్చి ఇరవై ఏడున చరణ్ Peddi రిలీజ్ కానున్నాయి. ఒకరోజు గ్యాప్ లో పోటీ పడుతుండడం, పైగా పాన్ ఇండియా సినిమాలు కావడంతో ఆసక్తిగా మారింది. అయితే లాస్ట్ మినిట్ లో డేట్ మారుస్తారు. ఈ రెండు సినిమాలు పోటీ పడే ఛాన్స్ లేదని టాక్ వచ్చింది. పైగా మెగాస్టార్ చిరంజీవితో Nani ఓ సినిమాను నిర్మిస్తున్నాడు. అది కూడా Paradise డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలోనే. అందుచేత పోటీ పడరు అని టాక్ ఉంది. ఇదే విషయం గురించి Nani ని అడిగితే మార్చ్ ఇరవై ఆరున Paradise రిలీజ్ అని ప్రకటించాం కదా, ఖచ్చితంగా మార్చ్ ఇరవై ఆరున వస్తుందని మరోసారి కన్ఫర్మ్ చేశాడు. దీన్ని బట్టి పోటీ తప్పేలా లేదు అని అనిపిస్తుంది. మరి ఏం జరగనుందో చూడాలి.